ఇంట దీపం నీవేనని.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం యేసు ప్రభువే మన గృహ నిర్మాత. కీర్తన 127:1లో, ప్రభువా నీవు నా ఇల్లు కట్టని ఎడల ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమే. ప్రభువా నీవు నా ఇంటిని కాపలా కాయని ఎడల బస్తీగాండ్రు మేల్కొని ఉండుట వ్యర్థమే. మన గృహాలు ఎలా నిర్మించబడుతున్నాయి అనేది మనం ధ్యానించుకున్నట్లయితే, విన్స్టన్ చర్చిల్ చెప్తాడు, మానవునికి తొలి పాఠశాల గృహమే. అన్ని రకాల సుగుణాలు నేర్చుకునేది గృహము నుంచే, సమాజాన్ని నడిపించగలిగే గొప్ప వ్యక్తులు పుట్టేది గృహము నుంచే అంటాడు. డాక్టర్ బిల్లీ గ్రామ్ గారు కూడా అదే మాట చెప్తారు. గృహము అనేది ఒక పాఠశాల, అందరూ కలిసి నేర్చుకున్నప్పుడు. గృహము అనేది ఒక దేవాలయం, ఎప్పుడు అందరూ కలిసి ప్రార్థించినప్పుడు. గృహము అంటే అందరికీ ఇష్టమే, ఎందుకంటే ఇల్లే కదా స్వర్గసీమ అంటాడు. మనసులు కలిపేది కలిసేది గృహములోనే, ప్రేమ దొరికేది గృహములోనే, ప్రేమను పంచేది గృహములోనే, సమత మమత వెల్లి విరిసేది గృహములోనే, సుగుణాలకు నిలయంగా మారేది గృహమే. కావున ప్రియులారా, మన గృహాలలో దీవించబడాలి అంటే, మన గృహాలు ఆశీర్వదించబడాలి అంటే, మన గృహాలు దేవునికి ఇష్టమైన గృహాలుగా మార్చుకోవాలి అంటే మొట్టమొదటగా అబ్రహాము నుండి మనం నేర్చుకోవాలి. అబ్రహాము అతిథుల్ని ఆహ్వానించడం ద్వారా తన గృహము పావనపరుచుకున్నాడు. అతిథి దేవోభవ అంటాం. అతిథుల రూపంలో దేవుడు వాళ్ళ ఇంటికి వచ్చి అబ్రహాముని దీవించడం మొదలుపెట్టాడు. కావున ప్రియులారా, గృహము దీవెనకరంగా మార్చుకోవాలి. గృహము ఆశీర్వాదంగా మారాలి అంటే ఆ గృహములో తల్లిదండ్రులే తొలి దైవాలు, అమ్మ నేర్పే పాఠాలే జీవిత పాఠాలు, అమ్మ ఒడి తొలి బడిగా మారుతుంది. అందుకే గృహము నుండే సకల సుగుణాలు నేర్చుకొని అటు సమాజానికి ఉపయోగపడే మంచి వ్యక్తులుగా, మహోన్నత శక్తులుగా తయారవ్వాలి. అబ్రహాము గృహమును చూసినట్లయితే ఆశీర్వదించబడిన గృహము. ఇక రెండవ గృహాన్ని చూసినట్లయితే నోవా కుటుంబము. ప్రియులారా, నోవా గృహము దేవుని మాటకు లోబడి ఉన్నారు.
అందుకే నోవా గృహము రక్షించబడ్డది ప్రియులారా. తన చుట్టూ పాపాత్ములు ఉన్నప్పటికీ, తన చుట్టూ తాగుబోతులు ఉన్నప్పటికీ, తన చుట్టూ వ్యభిచారులు ఉన్నప్పటికీ, తన చుట్టూ పాపపు క్రియలతో జీవించే వాళ్ళు ఉన్నప్పటికీ నోవా తన కుటుంబాన్ని రక్షణ కుటుంబంగా మార్చుకున్నాడు. ఆ పాపము వాళ్ళకు శోకనివ్వకుండా చూసుకున్నాడు. ఈనాటి సమాజం కూడా అలాగే ఉంది. చుట్టూ రకరకాలమైన కలుషితమైన వాతావరణం, పాపపు వ్యక్తుల మధ్యలో ఉన్న నీవు నేను కూడా నోవాను ఆదర్శంగా తీసుకొని నోవా కుటుంబం ఎలా ఆశీర్వదించబడ్డదో, నోవా దేవుని యొక్క మాటకు ఏ రీతిగా విధేయించి ఉన్నాడో, తన బిడ్డలని తన కోడల్ని కూడా పాపములోకి పడకుండా కడు జాగ్రత్త పడ్డాడు. అందుకే ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలో యావే దేవుడు నోవాతో చెప్పిన మాట, నోవా ఈ తరము వారిలో నీ ఒక్కడవే ఉత్తముడవు అంటున్నాడు. కావున ప్రియులారా, నోవా కుటుంబం రక్షణ కుటుంబంగా మార్చుకున్నాడు. నోవా కుటుంబం ఆశీర్వాద కుటుంబంగా మార్చుకున్నాడు. చుట్టూ పాపపు క్రియలు చేసేవాళ్ళు ఉన్నప్పటికీ తన బిడ్డల్ని పరిశుద్ధులుగా, దేవునికి ఇష్టలుగా, దేవుని యొక్క స్వరాన్ని వినేవాళ్ళుగా మార్చుకున్నాడు. మన కుటుంబాలు అలాగే మార్చుకోవాలి. ఇక మూడవది కుటుంబం చూసినట్లయితే సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు తన కుటుంబాన్ని ఆశీర్వదించబడిన కుటుంబంగా మార్చుకుంది. ఎలాగంటే భక్తుడైన ఏలియా అడిగినప్పుడు తనకి 2 రొట్టెలు పెట్టి తన కుటుంబాన్ని ఆశీర్వదించబడిన కుటుంబంగా మార్చుకుంది. ఆ కాలంలో కరువు అంతా వ్యాపించినప్పటికీ కూడా ఈ సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు దైవజనుడికి ఇచ్చిన రొట్టెల ద్వారా తన కుటుంబాన్ని ఆశీర్వదించబడిన కుటుంబంగా మార్చుకుంది. ఎందుకంటే దైవజనుడికి పెట్టడం ద్వారా దేవుడికి పెట్టినట్లుగా భావించి ఆ తన పిడతలో ఉన్న పిండి తరగలేదు. 3.5 సంవత్సరాలు తన బుడ్డిలో ఉన్న నూనె తరిగిపోలేదు. ఆ రీతిగా ఆశీర్వదించబడిన కుటుంబంగా సరేపాతు నగరంలో ఉన్న విధవరాలు చేసుకుంది. ఇక ఏలియా కాలంలో షూనేము నగరంలో ఉన్న వనిత, ధనవంతురాలైన వనిత దైవజనుడికి తన ఇంటి మీద ఒక గదిని నిర్మించి దీపము, కుర్చీ అన్నీ పెట్టి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించబడిన కుటుంబంగా మార్చుకుంది. ప్రియులారా, ఈనాడు మన కుటుంబాలలో ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో రకాల ఇబ్బందులు. ఎందుకంటే మొట్టమొదటగా ప్రభువు మన గృహ నిర్మాతగా ఉంటున్నాడా అని ప్రశ్న వేసుకోవాలి. దేవుడు ఎప్పుడైతే మన గృహాన్ని కడతాడో, మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. కాబట్టి మన కుటుంబాలు ఆశీర్వదించబడిన కుటుంబాలుగా ఉండాలంటే ప్రతిరోజు ప్రభుని మన కుటుంబంలోకి ఆహ్వానించాలి. ప్రతిరోజు మన కుటుంబంలో ప్రార్థన చేయాలి. ప్రతిరోజు మన కుటుంబాన్ని దీవించమని వేడుకోవాలి. తద్వారా మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.